పాపశోధన జయించుసాధన. ఆదికాండము 3:1-24, యోహాను సువార్త 1:29, మొదటి యోహాను పత్రిక 1:7. దీవెన వాక్యాశక్తి ప్రియులారా, ఈ దిన వాక్య ధ్యానము ద్వారా సులువుగా చిక్కులు పెట్టి పాపమును జయించు వివేచన సాధనములను ప్రభు మనకు దయచేయును గాక. ఆమేన్. కుమారి ఆలకించుము, పాపమును గుర్చి వివరింతును. శోధన ఫలము అతి భయంకరమైనది. అగ్నిహోత్రములో నిప్పురవ్వలకు కాపురము, దానికి ఆ శక్తి గలదు. అంటితే అంటుకొనును, విదిలించినను కొంచెమైనను వదిలించకుండా, తగిలించకుండా, వగవగ రాకుండా, సగమైనా బాధపడకుండా తొలగిపోదు. అనగా అగ్నిలోని ఒక్క నిప్పురవ్వ మాత్రమే అంటుకుని నెడల అది మనం వదిలించలేము, అనగా పగ తీర్చుకోలేము సరికదా, అది కొంచెమైనా ఏడిపించక మానదు. అమాయకులు, అజ్ఞానులు, బలహీనులు, మొమాటము గలవారు, పెద్దవారిని భయపడేవారు, అజాగ్రత్తగా ఉన్నవారు, చెడుగును ఆలకించేవారు తప్పక శోధనకు లోబడుదురు. అంతరంగమందు పాపమునకు ఆశపడి దాన్ని మురుసుకుని అది వీలుగాక ఉన్నవారు 10 సంవత్సరములు గడిచినను భక్తిలోనను ఆ ప్రలోభము పుట్టించిన పాపములో తప్పక పడిపోదురు. అమాయకులకు ఆది తల్లిదండ్రులు ఆదాము హవ్వలు పడిపోయిరి. దాని భయంకర బారి నుండి తప్పించుకొన జాలక పోయిరి. నిలబడి సర్పం యొక్క మాట వినుట వలన చెడిపోయిరి. ఎన్నడెరుగని వాని మాట నమ్మిరి. అసలు పాపము లేని రోజుల్లో అసలు పాపము లేని వారు ఆ చెడుగు మాటలు నమ్మి చెడిపోయిరి. దేవుని మాటను హెచ్చరికను నిర్లక్ష్యము చేసిరి. దేవునికి మానవులకు శత్రువును కీడు చేయు సాతాను మాటలు లక్ష్యముంచి నమ్మి చెడిపోయిరి. దేవునికి అవిధేయత చూపినందువలన వచ్చి ఈ భయంకర పాపమునకు శక్తి గలదు. ఆ శక్తి శోధన దాని నుండి తప్పించుకొనలేం. ఈ పాపము నుండి బయటపడు దారి తెన్ను మనకు మనమే ఏదైనా చూసుకోగలమని ఈ జీవితంలో తలంచరాదు. అవి అధిక ప్రయాసములు, హృదయ ఆయాసములు, ఫలితము బహు స్వల్పము. మనం భక్తులము, సాతాను శోధనల నుండి ఆవల పడితిమి. అలాంటి శక్తి ఆవలి నుంటిమి. మన ప్రాణములు ఈ శక్తి నుండి విమోచింపబడెను అని చాలామంది భక్తులు తలంచుతున్నారు. కానీ అప్పుడప్పుడు వారి కథలు పరిశీలించినా అవి చాలా ఘోరముగా ఉన్నవి. వారి పరిస్థితులు చాలా భిన్నముగా ఉన్నవి. వారి విశ్వాస ఫలితము చాలా విచారకరముగానున్నది. అయ్యో ఇలాగ మారిపోతిని, అయ్యో ఎందుకు పొరబడితిని, అయ్యో ఎందుకు పడితిని, ఈసారి క్షమించు ప్రవ్వా, ఈసారి రక్షించు ప్రవ్వా, ఈసారి స్వస్థపరచు ప్రవ్వా, ఇంకా బుద్ధి వచ్చినది ముట్టుకొనను అని ఎన్నిసార్లు భక్తులు ఏడ్చుచూ ఉన్నారు. పాపమన్నది మనము లోబడిన శోధనల ఫలితమే. ఎన్ని శోధనలు వచ్చినను సాతాను దయ్యములు ఇవి దూరిన మనుషులు అక్రమకారులుగాను టక్కరివారుగాను మారిపోదురు. మరి ఎవరైనను ఎప్పుడైనను ఎక్కడైనను ఎంత శోధించినను అది శోధనీయే గాని పాపము కాదు. అయితే మనము ఎక్కడ ఎప్పుడు పాపమునకు లోబడదమో చేసేదమో అప్పుడది పాపము అగును. ప్రతివాడు తన స్వంత దురాశ చేత ఏడవబడును. వానిలోని పాప నైజము వాని స్వంత చెడ్డ ఆశ వాణ్ణి ఆకర్షించును. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 14వ వచనం.
సూదంటు రాయి. ఇనుప ముక్కలు, సూదులు, పిన్నులకు వెండి బంగారు ముక్కలను ఒక చోట కుప్పపోసినా ఈ కుప్ప దాపునకు సూదంటు రాయి రాగా దాని ఆకర్షణ శక్తి ఏ ముక్కలందు గలదో ఆ ముక్కలే పరిగెడి దానిని అంటుకొనును. తుప్పుపట్టు మస్టుగల ఇనుప ముక్కలు అంటుకొనును గాని బంగారు ముక్కలు అంటుకొనునా? అలాగున్నే మస్టుగల హృదయము గలవారు సాతాను శోధన దగ్గరకు రాగా పరిగిడి అంటుకొని హత్తుకొందురు గాని పరిశుద్ధులకు బంగారు ముక్కల వంటి వారు ఏడవబడుదురా? రేడియో పెట్టెలోనికి ఒక తీగ బ్యాటరీ లేక కరెంటుకు తగిలింతురు. రెండవ తీగను ఎక్కడ పెట్టుదురో తెలియనా రెండవ దానిని భూమిలో నాటుదురు. అప్పుడు కరెంటు పాస్ అయి రేడియో పనిచేయును. భూ సంబంధం లేకుండా ఒక తీగతో పనులు జరగవు. అలాగే సాతాను కరెంటు తీగ ఒకటి సాగి వచ్చినను మనం మన తీగను కలిపినదే అతడు కానీ మరెవరు కానీ ఆ పని జరిగింపనేరరు. ఇది మన స్వంత ఇష్టమే, మన స్వంత కోరికయే, మన స్వంత దురాశయే మన తీగ. మన తీగను మాత్రము సాతాను తీగలతో కలపకుండా జాగ్రత్త పడినచో మనము పాపము చేయకుండా ఉండగలము. మనం కలిపినచో బలహీనమై మరలు కలుపబడదము, ఏడవబడదము. ప్రతివాడు తన స్వంత దురాశ చేత మరలు కలుపబడను, అనగా చింతపడను. చూడగానే నీ నోటిలో నీరు ఊరును. ఎందుకు నీ నోటిలో నీరు ఊరవలను? ఆ చింతపండు ఏమి చేసినది? దాని నైజము పులుపు కదా, దానిని చూచి నీవెందుకు నోరూరుచుందువు? అలాగే ఒక చెడుగును చూచి నీ నోరూరి నీవు చెడిపోచున్నావు. బాగుగా పండిన మామిడి పండును చూచి నీవు ఆశపడుచున్నావు కదా, అది ఊరకనే తయారై కూర్చున్నదే గాని అది నిన్నేమి చేసినది? అలాగే తయారైన వారిని, అనగా పాపములో పడిపోయిన పండిపోయిన వారిని, నేత్రములకు అందముగా కనబడిన వాటిని వారిని మోసకరముగా చూచి మతి భ్రమించిందెవరు? ఈ దురాశ చేత నీవు మరలు గొల్పబడుచుందువు కదా. ప్రతివాడు తన స్వంత దురాశ వలన ఏడవబడును, మరలు గొల్పబడును, శోధింపబడును కదా. గనుక ఎవరైనా నేను దేవుని చేత శోధింపబడుచున్నానని అనకూడదు. దేవుడు ఎప్పుడైనా శోధించేవాడు కాదు, సహాయం చేసి సంరక్షించేవాడు గాన ఏ శోధన కానీ ఏ కష్టము కానీ వచ్చినప్పుడు దేవుడే దీనిని పెట్టినాడని అనకూడదు సుమా. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 13 నుంచి 18. మరియు కొందరు ఇలాగ చెప్తారు, నన్ను వారు వీరు మోసపుచ్చినారు, పాపంలో పడవేసినారు అని అందురు. అది శుద్ధ తప్పు. నాకు ఇష్టం లేకుండా, నాకు అంగీకారం లేకుండా, నాకు తెలియకుండా ఎవరు నన్ను పాపంలో పడవేయజాలరు. లోపల అసలు ఇష్టమును దాచుకొని అది తీర్చుకున్న సంకల్పించుకుని ఉండి అది కప్పిపుచ్చి పైకి వద్దు వద్దు అని నటన చేయుచు మెల్లమెల్లగా చల్ల చల్లగా వెంటాడి వారెవరో బలవంతము చేసినట్లు పైకి కనబడుచు పాపము చేదురు కానీ అది పరుల బలవంతము కాదు. అలాగైతే ఇంతకుముందు అనేకులు నిన్ను అడిగి బలవంతము చేసినారు కదా, వారందరికీ లోబడినావా?
దెయ్యములు గాని సాతాను గాని నీ ఇష్టము లేకుండా ఏమీ చేయజాలవు. నీవు వాటికి ఆ శోధనకి ఎంత స్థలం ఇచ్చేదవో అంత పని అవి జరిగించును. మనమిచ్చు దాన్ని బట్టే గాని దెయ్యములు మనలను బలవంతపరిచి పని చేయజాలవు. దేవుడు మనలను అన్యాయము చేయలేదు. మరియు ఈ సంగతి సృష్టికర్తకు తెలియను గనుకనే అపవాదికి చోటివ్వకుడి అని వ్రాయించినాడు. ఎఫెసీ 4:27. దేవునికైనను మనము చోటివ్వకపోతే ఆయన బలవంతంగా మనలో తన మంచి పనినైనను చేయడు. మనమెంత అంగీకరించితే, ఎంత స్థలమిస్తే దేవుడు అంత పని జరిగించును. మీద స్వేచ్ఛను చెడగొట్టడు. మార్కు 6:1-5. ఆశీర్వదించుట నీ శక్తి ఇష్టము, ఆశీస్సు పొందుట నా శక్తి ఇష్టము. దేవునికి చోటిచ్చిన దేవుని బలము పొందుదము. ఆ బలముతో సాతాను ఎదిరించిన వాడు పారిపోనని గలదు. వాడిని ఎదిరించక వాని చేతులు యందు నిద్రించిన వాడెక్కడో ఎత్తుకొని పోయి పాతాళమున పడవేయును సుమా. యాకోబు పత్రిక 4:7, ఎఫెసీ 6:10-11. దురాశ గర్భము ధరించి పాపము కనును, అది పరిపక్వమై మరణమగును గనుక పాపం విషయము చాలా జాగ్రత్తగా ఉండవలెను. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 15వ వచనం. పాపమునకు మన మీద వాంఛగలదు, అది వాకిట పొంచియుండును. ఎప్పుడు దొరికెదమో, ఎప్పుడు దూరెదనా అని ప్రతి నిమిషము కనిపెట్టుచుండును. సత్క్రియ చేయని వాని పైకి దూకుటకు అది వాకిట పొంచియుండును. ఆదికాండం 4వ అధ్యాయం 7వ వచనం. పాపము సులువుగా చిక్కులు పెట్టినది. ఆరంభములో మధురము, అంతమున విడ్డూరము. మొదట పాపమును సంతోషముగా ఎత్తుకొందురు గాని అన్నీ చిక్కులే మొలచును. తుమ్ము విత్తనములు బాగుగానే ఉండును, ఆడుకోవచ్చును, విత్తుకొనవచ్చును. దాని కొమ్మలు దాని వృక్షములు ముండ్ల కంపలే, ముండ్ల కొంపలే సుమా. హెబ్రీ పత్రిక 12:22. ఈ భయంకర పాపము పరిహారమగుటకు శ్రీ యేసుక్రీస్తు ప్రభువు నిత్య పరిహార రక్తమును చిందించినాడు గాన ఈ పనులు చేయుము. క్షణక్షణము ఆయన పుణ్య రక్తమునందు నమ్మికించుము. తల్లి గర్భమున తన రక్తమందు పుట్టిన బిడ్డ తన బిడ్డయే కదా. ఆ బిడ్డ చెడిపోయి దూరమైనను తన రక్తమందు పుట్టిన సంగతి నిజమే కదా. గనక నిన్ను నీ పాపమును పరిహరించిన యేసు రక్తములో పుట్టిన నీవును ఆయన బిడ్డవే అని నమ్మికించుము. ఆయన బిడ్డవే గనుక తిరిగి రమ్ము. సంపూర్ణ విధేయుడవు కమ్ము. ఆయన చిత్తమునకు సంపూర్ణ విధేయులము కావలెను. అప్పుడు పాపములు తప్పించుకొందుము. ఎఫెసీ పత్రిక 4:22-24. క్రీస్తుపై ఆనుకొనుము. బిడ్డ తల్లిపై ఆనుకొనున్నట్లు మన పూచి లేకుండా అంతా తన పూచి అనుకున్న పాపము తప్పించుకొందుము. నిజముగా పాపము తటస్థించినప్పుడు దాన్ని దూరముగా పారవేసినలా అప్పుడు మనము చచ్చిన వారముగా మనలను మనం ఎంచుకున్నలా పాపము తప్పించుకుందుము. యోబు గ్రంథము 11వ అధ్యాయం 13 నుంచి 19, రోమాపత్రిక 6వ అధ్యాయం 11 తప్పక చదువుము. మన నిమిత్తము చనిపోయి బ్రతికిన క్రీస్తు ప్రతి నిమిషము తలంచుకొనవలెను. దివారాత్రులు దేవుని వాక్యమును ధ్యానించేవారు ధన్యులు. దైవ ధ్యానము వలన తప్పించుకొందరు. ఇలాగ పై 5 విషయములు పట్టుదలతో ధ్యానించి అనుభవంలో పెట్టుకున్నవారు భయంకర పాప బంధముల నుండి తప్పించుకుందము.
భూలోకములో ఆదాము హవ్వలు మొదటి పాపమును చేసిరి. ఆ పాపము ద్వారా ప్రపంచమంతా పాప సంకులమైపోయెను. మొదటి పాపములో వెలుపటి నుండి లోపట నుండి శోధన కలదు కనుక ప్రతి పాపమునందును లోపట వెలుపట పరిశోధనలుండును. కనబడని శక్తి. ప్రతి పాపంలో కనబడని శక్తి ఒకటి ఉండును. అది బయటకు కనబడదు కానీ పనులు జరుగుచుండును. కరెంటు తీగలందు బయట తీగలు కనిపించినే కానీ ఆ తీగల్లో ప్రవహించిన కరెంటు కనబడదు. కరెంటులో కనబడని శక్తి ఉన్నది. పాపములో కనబడని శక్తి దాగి ఉండి కనబడుచున్న వాటి ద్వారా పని జరిగించును, శోధన తెచ్చును. ఇలాంటి శోధన మానవ జాతినంతటిని నాశనము చేసును. ఎఫెసీ పత్రిక 2:2. చెడు యొక్క కనబడని శక్తులు మనకు ముఖాముఖిగా దాపరింపవచ్చును. అవి కనబడక ఉండును కానీ కొన్ని సలహాలు ఆశలు చూపును. పాపము చేయుటకు శోధించును. ఈ కనబడని శక్తిని గ్రహించుట కష్టము. అందువలన నరుడు సులువుగా లొంగుట, అపార్థము పెడార్థము చేయుట, అనుమానించుట, తన ఇష్ట ప్రకారమే తీర్మానించి అబద్ధముగా నిందలు మోపుట జరుగుచున్నవి. ప్రార్థన. పరలోకపు తండ్రి, ఈ దిన వర్తమానమునకై నీకే స్తోత్రములు. శరీరము, లోకము, సాతాను వీని తంత్రములను మేము ఎరుగుటకై మా అంతరంగంలో నీ పరిశుద్ధ వాక్య వివేచనా శక్తి సంగమని మరియు నీ పరిశుద్ధాత్మతో మమ్మను నింపుమని క్రీస్తు యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. 1939వ సంవత్సరంలో devadasayyagaru చేసిన ప్రసంగము.